హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, కంటికి పుల్ల తగిలినా, ఏదైనా ట్రాక్టర్ డ్రైవింగ్కి పోయినా కంటిలో దుమ్ము పడుతుంది కదా, దుమ్ము కానీ మట్టి కానీ బురద, మన బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు కళ్ళల్లో దుమ్ము మొత్తం పడతాయి.
బురద.
స్పెట్స్ చేసుకునే కూడా దుమ్ము అయితే పడుతుంది. ఆ దుమ్ముని జిల్లేడు పాలు పడినా ఏదైనా పుల్ల తగిలినా కూడా కళ్ళు ఎర్రగా వచ్చేస్తాయి కదా, అవన్నీ దుమ్మునని తీసేసేదానికి మనమైతే ఒక పాలు అయితే వాడతాము.
కంట్లో జిల్లోడు పాలు పడినా కానీ పనిచేస్తుంది.
ఆ పాలతో ఆ దుమ్ము అనేది ఎలా తీస్తాం అనేది ఇప్పుడు మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇదిగో పాలు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, పాలు.
పుల్లలు వేసుకుని, ఎందుకంటే దూరం నుంచి వచ్చిన బాలింత కాడ పాలు అయితే పిండుకొని వచ్చి విరిగిపోతాయని పుల్లలు వేస్తున్నాను.
గట్టిగా మాట్లాడు, గాలి గాలి వినపడదు మన వాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, తల్లి పాలు స్వచ్ఛమైనటివి. మనం అయితే పిండుకొని వచ్చాము. నేను చెప్పాను కదా, ఇప్పుడు కంట్లో దుమ్ము పడ్డా ఏం జానసమ్మ చెప్పు, ఏం దాని ఉపయోగాలు తల్లిపాలు?
మన కంట్లో దుమ్ము పడినా ఏదన్నా పుల్ల గుచ్చుకున్నా కానీ కన్ను ఎరుపుగా వచ్చేస్తుంది, కన్ను నొప్పి వచ్చేస్తుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వింటున్నారు కదా.
కొంతమంది డ్రాప్స్ వాడుకుంటారు. డ్రాప్స్ వాడినా తగ్గకపోతే ఈ తల్లిపాలు అయితే పోసుకుంటారు ఫ్రెండ్స్. అప్పుడైతే ఆ కన్ను మనకి ఎర్రంగా వచ్చేస్తుంటుంది, ఆ కన్ను ఎరుపు తగ్గుతుంది, కన్ను నొప్పి కూడా మనకు తగ్గుతుంది. అంటే పాలు చల్లగా ఉంటాయి కంట్లో పోస్తే, అందుకని ఆ కన్ను నొప్పి అనేది మనకు పోతుంది. జిల్లాడు పాలు పడినా కానీ పోంచుకున్నారు. మా ఎక్కడ లేరైతే వాళ్ళు ఈ మధ్య గుంటల మీదకి వచ్చారు. మా అత్తోలేను ఊరికి పోన్నారు, వాళ్ళకి కూడా ఇయ్యే పోసాం పాలు. ఆ కంట్లో జిల్లేడు పాలు పడి కన్ను అయితే తెరలాగింది.
జిల్లేడు పాలు
ఆ అత్త అయితే బొట్లు మందు కూడా తెచ్చి పోసుకున్నారు, తగ్గల.
అప్పుడు
అందుకని
జానసమ్మ అయితే డెలివరీ అయ్యి ఉన్నది. అప్పుడు జానసమ్మ పోయి అయితే పోసింది.
పోసేసి పాలు
అదే మాదిరి ఉదయాన సందాల ఎన్ని పూటలు పోసింది?
2 పూట్ల, ఉదయాన సందాల 2 పూటలు పోసుకోవాలి.
2 పూటలు పోసింది. అప్పుడైతే ఆమెకైతే
కన్ను అయితే తెరవలాపింది జిల్లేడు పాలు పడి కంట్లో చెట్లు కొడుతుంది గుంట మీద పడిపోయినాయి అంట పాలు.
జిల్లేడు పాలు పడి తెల్ల కూలి పనికి పోయినప్పుడు ఆమెకి చెట్లు కొడతా ఉంటే జిల్లేడు పాలు పడిపోయినాయి.
పడిపోయినాయి. ఇక్కడ లేరు వాళ్ళు, ఊరికి పోన్నారు.
వస్తున్నారు.
ఈ పాలు పోసినాక అప్పుడు ఆయనకి కన్ను ఒకరు బాగా తెరను మళ్ళీ, లేకపోతే కన్ను కతక్కను మూసేసుకునింది.
ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్, కాటికి కూడా వాడతారు అనుకుంటా. కాటికి వాడేది దేనికి?
కాటికా మన దుమ్ముకు కూడా వాడుకుంటారు.
కాటికి వాడినా కానీ అది ఇన్ఫెక్షన్ అవుతుంది, కాటికి పెట్టకూడదు అసలు మామూలుగా. ఇవి అయితే
కాటుకు పెట్టుకుంటే మంచిది ఫ్రెండ్స్. నాకు నేను చెప్తున్నాను, నాకు జరిగినట్టుగా చెప్తున్నాను. 2 మాటలైతే కంట్లో పురుగులు పడిపోయి ఒకసారి పొలం మీదకి పనికి పోయినా గడ్డి కట్టేదానికి, అప్పుడు గడ్డి ఇట్ట జౌరు ఎత్తేటప్పుడు కంట్లో పడిపోయి 4 పురుగులు పడిపోయి. మా అమ్మ అయితే ఎక్కడికైనా హాస్పిటల్కి తీసుకుని పోలే, ఆడికి ఎక్కడికి అంటా ఉండింది. నేనైతే పోలేదు, కాటికి పెట్టేసుకున్నాను. అద్దంలో చూసే లాగేసుకున్నా, 2 పురుగులు తిరుగుతా ఉన్నాయి ఇట్ట కన్నుపై. అప్పుడైతే తీసేసుకున్నాను ఫ్రెండ్స్.
నైట్ పెట్టేసుకున్నాను కాటికి, తెల్లారికైతే వచ్చేసినాయి మనకి ఇక్కడ ఈ కొలుపులోకి వచ్చేస్తాయి కాటికి పెట్టుకుంటే.
మొత్తం వచ్చేస్తాయా?
మళ్ళీ హాస్పిటల్కి పోవాలా, ఎక్కడికి పోవాలా, కాటికి అయితే పెట్టేసుకున్నాను. అదే మరో 2 మాటలు పడితే చేసేసుకున్నా, అదే కాటికి పెట్టుకున్నా తగ్గిపోయింది, వచ్చేసినాయి దుమ్ము అంతా వచ్చేస్తుంది కాటిలో. కానీ కాటికి కూడా పెట్టుకోవచ్చు.
కాటికైనా వాడచ్చు, కానీ ఎక్కువగా
ఇది ఎందుకంటే పుల్లు గుచ్చుకున్న కంట్లో ఏదన్నా జిల్లేడు పాలు పడినా కన్ను నొప్పిగా ఉంటుంది కాబట్టి పాలు పోసుకుంటే
దుమ్ము పడినా కూడా
కన్ను నొప్పికి పోసుకోవచ్చు పాలు, తల్లి పాలు
చూడండి, ఏదైనా రాయిలు ఉన్నా కూడా అంటే దుమ్ము గిమ్ము పడినా కూడా బయటకు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇది తల్లిపాలు కానీ వాడితే చూస్తున్నారు కదా.
మంచిది పోసుకుంటే కంట్లో. ఈ పాలైతే మా తమ్ముడికి పోస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి.
వాళ్ళ తమ్ముడి అయితే ట్రాక్టర్ డ్రైవరు, అతనికైతే
ట్రాక్టర్ డ్రైవర్ కండ్ల నిండా బురద పడుతుంది అంటే కేజెన్సుల మీద తొక్కేటప్పుడు
ఇప్పుడు మా ఊరు సైడ్ వరి నాటుతున్నారు. అతను ట్రాక్టర్ డ్రైవరు రోజు తొక్కేసి కళ్ళు ఎర్రగైపోయిన వల్ల
బురద కంట్లో పడిపోయి కరకరకరమన్నట్టు ఎర్రగా వచ్చేసినాయి కళ్ళు.
ఎర్రగా వచ్చేస్తున్నాయి. అతనికి మనం అయితే ఇప్పుడైతే పోస్తాము.
తల్లిపాలు పోస్తాం.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా కావాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, మన కళ్ళలో పాలు పోస్తాం ఇంకో ఇతనికేను. చూడండి కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, ఎర్రగా ఉన్నాయి చూడు. చూస్తున్నారు కదా కళ్ళు ఎలాగ ఉన్నాయో.
దుక్కులు చేసే
దుక్కులు చేసి ఇతను ట్రాక్టర్ డ్రైవరు, అందువల్ల అయితే దుమ్ము పడిపోయి అయితే కంట్లో పడిపోయిన బురద గిరదాన్ని.
బురద.
ఇప్పుడు ఇదిగో
కండ్లు ఎలా ఉన్నారా నీకా? కరకర అంటున్నాయా?
కరకర బురద పడిపోయి కరకర అంటుంది.
ఇదిగో చూడండి,
పాలు పోసుకుంటే ఒక చల్లగా ఉంటుంది.
అదే ఫ్రెండ్స్ మా వాళ్ళు చేసేది నాటు. ఇదిగో ఇదిగో బాలింత కాడైతే స్వచ్ఛమైన తల్లిపాలు అయితే తీసుకొని మనం అయితే ఇప్పుడు పోస్తున్నాము. చూడండి, చూస్తున్నారు కదా,
పోయి కంట్లో
పోయే చూడండి
తెచ్చుకుని మెడకాయ
చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఎట్టున్నాయి ఎర్రగా, అలా పోస్తారు. అటండి అటండి, చూస్తా ఉన్నారు కదా,
ఆ కంట్లో గడుపు
చూస్తా ఉన్నారు చూడండి ఎలాగుందో. అంటే కింద పోతుంది చూడు, స్వచ్ఛమైన తల్లిపాలు ఇవి చూడండి.
ఎలా ఉంది? ఆ కన్ను పోటు అనేది లాగేస్తుంది ఫ్రెండ్స్.
కానీ పోట్లు కానీ ఏదైనా పుల్ల గుచ్చుకుని ఏదైనా సరే ఫ్రెండ్స్, ఆ దుమ్ము అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది ఇలా కానీ చేస్తే. చూడండి ఎలా ఉందో, చూస్తా ఉన్నారు కదా. ఇప్పుడు ఎలా ఉందిరా?
చల్లగా ఉంది.
చల్లగా ఉందా?
చల్లగా బాగుంది.
అలాగే ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఉండి ఒక గంట ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు తర్వాత తీసేసేయాలి. అప్పుడైతే మొత్తం ఆ దుమ్ము ధూళి మొత్తం అయితే బయటకు వచ్చేస్తుంది. ఏదైనా పుల్ల తగిలినా ఏదైనా తగిలినా కూడా కన్ను ఎర్రగా ఉంటుంది అనమాట. ఆ ఎరుపు మొత్తం అయితే ఉదయాన సందాల 3 పూటలు కానీ మనం కానీ పోసినామంటే, 2 పూటలు పోసామంటే ఆ దుమ్ము అనేది ఆ ఎరుపు అనేది మొత్తం నయమైపోతుంది.
ఇప్పుడైతే బాగా చల్లగా ఉంది.
చూడండి ఎలా చల్లగా ఉండాలా, అవి స్వచ్ఛమైన తల్లిపాలు కదా, చూస్తున్నారు కదా. ఇలా చేస్తాం ఫ్రెండ్స్ మేమైతే.
బాగుంది.
ఫ్రెండ్స్ జానసమ్మ చెప్పింది కదా తల్లిపాలు ఎలా వాడాలి ఏందని. కొంతమంది హాస్పిటల్కి పోతారు, హాస్పిటల్కి పోవచ్చు, మనం నాటు వైద్యకాలు వాడతారు. మేము హాస్పిటల్ పోయి డ్రాప్స్ గిప్స్ డాక్టర్ కాడ వచ్చి చూపించుకుని వచ్చినా కూడా మేమైతే ఇవైతే వాడతాం ఫ్రెండ్స్. ఇవి వాడిన తర్వాత ఆ రెండు వాడతాం, హాస్పిటల్ మందులు వాడతాం అటు.
ఎక్కువగా కన్ను నొప్పి ఉంటుంది కాబట్టి నిద్ర బాలేము.
అందుకని నిద్ర బాగాలేరని చెప్పి మేమైతే తల్లిపాలు పోసుకుంటాం, అటు హాస్పిటల్కి పోతాం, చూపించుకొని అన్నీ వస్తాం, నొప్పి కూడా తగ్గిపోద్ది.
ఆ తల్లిపాలు పోసుకుంటే మాత్రం నొప్పి ఎక్కువ ఉంటే తగ్గిపోద్ది, నిద్రపోవచ్చు.
అది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే.
రేత్రి నిద్రపోవచ్చు ఆ పాలు పోసేసుకున్నాక కన్ను నొప్పి తగ్గుతుంది.
కానీ నొప్పి తగ్గిపోద్ది అంటారు. ఆహా, అంటే పోసేసుకుని రా
తగ్గుతుంది. ఈ డైరెక్ట్గా తల్లి కాడ పోయి పిండించుకోవచ్చు, కానీ మగవాళ్ళకి పిండలేరు కదా ఆడవాళ్ళు.
ఆల్రెడీ పిండలేరు. అవును, అందుకని
లేడీస్కి అయితే కంట్లో పిండుకోవచ్చు.
కంట్లో పిండొచ్చు, అందుకని అనమాట ఈ
అట్లా డైరెక్ట్గా ఆడవాళ్ళ కాడ పిండుకోవచ్చు, అది ఇంకా మేలు.
అవును, అంటే మన
కానీ పరాయి మగవాళ్ళకి పిండలేరు కదా ఫ్రెండ్స్, అందుకనేసి పాలు ఇలా
పాలాళ్ళు
పాలాళ్ళు ఇట్లా పిండించుకొని కంట్లో పోసుకోవాలి.
పిండుకొని వచ్చి అప్పుడు పోస్తారు.
అది పోసుకున్నా కానీ తగ్గుతుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా మా వీడియో. మా వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. మరి వీడియోతో ఉంటా. బాయ్.